హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు వచ్చేసరికండి వర్క్షాప్ దగ్గరికి రైతులు మామిడికాయలు తీసుకొచ్చి ఇచ్చారు. అవి తురిమి అన్నీ రెడీ చేసి పెట్టాలన్నమాట. ఏంటంటే అండి, సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ గుజ్జు, మళ్ళా మామిడికాయ పులిహోరకండి, అది ఆర్డర్లు ఉన్నాయన్నమాట. దానికి రెడీ చేయాలి. ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. మీ అంకుల్ వచ్చేసరికమ్మా మటన్ తీసుకొచ్చారు. ఆ కర్రీ ఉడుకుతుంది అనమాట ఓ పక్కన. ఇగోండి ఇవన్నీ న్యూస్ పేపర్లు. ఈ న్యూస్ పేపర్లు మన కంపెనీ దగ్గరికి దేనికో దానికి ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని న్యూస్ పేపర్లు తీసుకెళ్తున్నాను. అయితే మాకు బోల్డ్ ఉంటాయమ్మా న్యూస్ పేపర్లు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి అన్నీ వేయించుకుంటాం. పేపర్లు అన్నీ కూడా ఇదిగో ఐక్య బ్యాగ్ ఉంది, చక్కగా దీంట్లో సరిపోతాయి. ఇందులో పెట్టుకొని వెళ్తా. అక్కడ దేనికో దానికి ఉపయోగపడుతుంటాయి పని వాళ్ళకి. ఏమండి, నాకైతే చిన్నప్పటి నుంచి న్యూస్ పేపర్లు చదివే అలవాటు ఉంది. అసలు ఎంత పిచ్చి అంటే అన్నం తినేటప్పుడు కూడా ఏదో ఒక అంత ముక్క పేపర్ అయినా దొరకాల్సిందే. అది ఉంటేనే ఓ పక్క తింటూ ఓ పక్క చదువుకుంటూ ఉండేవాళ్ళం. మాకు భలే పిచ్చి అనమాట. ఇప్పుడు కూడా అంతే, సండే వచ్చిందంటే ఇక మొత్తం పేపర్ మొత్తం చదవాల్సిందే. A to Z స్టార్టింగ్ నుంచి చివరి పేజీ వరకు, క్లోజ్ అయిపోయే వరకు ఆ పేపర్ వదిలిపెట్టనండి. అంత పిచ్చి న్యూస్ పేపర్లు చదవటం. ఇప్పుడైతేనండి పచ్చళ్ళ కంపెనీ దగ్గరికి అవసరం కాబట్టి తీసుకెళ్తున్నాను. కానీ మా చిన్నప్పుడైతేనండి ఎళ్ళమ్మట బండి మీద జిలేబీ, పప్పు చెక్క అవి పెట్టుకొని వచ్చేవాళ్ళు అనమాట. వచ్చి పేపర్లకి అవి పెట్టేవాళ్ళు. అసలు ఆ జిలేబీ పప్పు చెక్క రుచి ఎక్కడ దొరకనంత ఇదిగా అనిపించేది. ఈ న్యూస్ పేపర్లు తీసుకెళ్ళటము, 4 రోజులు కూడా ఉంచేవాళ్ళం కాదండి. ఇన్ని పేపర్లు అయినా కానీ ఆ బండి రాగానే ముందు తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి ఆ జిలేబీ తెచ్చుకునేవాళ్ళం. మరి తర్వాత తర్వాత ఏమైందంటే అండి, ఉల్లిపాయలు అమ్మటం మొదలు పెట్టారు. ఆ స్వీటు అవి లేవు, ఉల్లిపాయ అమ్మటం మొదలు పెట్టారు. ఏమంటే మీరు ఇలాంటి అనుభవాలు మీకున్నాయా? ఇప్పుడు ప్రజెంట్ మీరైతే ఏం చేస్తున్నారు న్యూస్ పేపర్లని? నాకు కామెంట్స్లో తెలియజేయండి, తెలుసుకోవాలని భలే ఉత్సాహంగా ఉంది. ఇదిగోండి ఇటు చూడండి అమ్మా, మీ అంకులు హాల్లో ఎగ్జిబిషన్ లాగా అన్నమాట. హాల్లో పెట్టుకుంటారు ఎవరన్నా. ఆయన బ్యాగు, ఈ క్యాపు, ఈ స్పెట్స్ది, షాపు అంటే ఆఫీస్కి వెళ్తే దోమలు అవి కుడతాయి అంట ఆయన సాక్స్, ఇవన్నీ కూడా ప్రతిరోజు ఇక్కడే పెట్టుకుంటారు. అయ్యా తీసుకెళ్ళి ఆఫీసులో అంటే బెడ్రూమ్ అట్లా ఉంటది కదా, ఆ రూమ్లో పెట్టుకోవచ్చు కదా. ఆఫీసు తీసుకెళ్ళి కూడా అన్ని హాల్లో ఎగ్జిబిషన్ పెడతారంటే, అమ్మమ్మ నేను మర్చిపోతానని చెప్పి ఇక్కడే ఎవరన్నా వచ్చినా కానీ ఏంది మా వాళ్ళు వచ్చారనుకోండి, ఏంది మొన్న సెటప్ అంతా ఇక్కడే పెట్టేసావు అంటారు. నన్ను అంటారు, నేను కాదు ఆయన పెట్టుకుంటారు. ఇదిగోండి ఇదిగోండి అస్సలైన హీరో అనమాట జయంత్. జాశ్రితాదండి ఫోటో. జాస్తి వచ్చేసరికి సంవత్సరం ఫస్ట్ బర్త్డే రోజు దిగిన ఫోటో. ఎంత చిన్నగా ముద్దు ముద్దుగా ఉన్నారో చూడండి. అయితేనండి ఈ జయంత్ వచ్చేసరికి నాకు సలహాలు ఇచ్చే స్థాయికి ఎదిగిపోయాడండి. పచ్చళ్ళ కంపెనీ దగ్గరకు వస్తాడు మధ్యాహ్నం నుంచి వచ్చేసి అవి ప్యాక్ చేయటము, మళ్ళా అంట ఆయనకి హాఫ్ డే శాలరీ ఇవ్వాలంటండి పని చేసినందుకు. అమ్మమ్మ నాకు హాఫ్ డే శాలరీ ఇవ్వు, నేను క్రికెట్కి అది వెళ్తున్నా కదా నాకు కావాలి అని అడుగుతున్నాడు. సరేలే చెయ్యండి అయ్యా అట్లాగే అని చెప్పాను. చిన్నప్పటి నుంచి మనం పనులు అలవాటు చేస్తేనే కదండి వాళ్ళకి ఒక అంటే టైం పాస్ అవుద్ది, అది కాక ఒక పని చేసే తత్వం అలవాటు అవుతుందండి. ఇంకో విషయం తెలుసా, అంకుల్ గారు వచ్చేసరికి ఆయన ఏం చెప్తాడంటేనండి, ఇప్పటి నుంచే అవసరం లేకపోయినా వాడిని కొట్ల దగ్గరకు పంపించు, ఏమన్నా తెప్పించు, వాడి చేత కూరగాయలు తెప్పించు, ఉల్లిపాయలు తెప్పించు, ఇదే చెప్తాడండి. అయ్యా చిన్నపిల్లోడు జాగ్రత్త కావాలి ఆ సైకిల్ మీద వెళ్ళి అని అంటే ఆ అలవాటు ఉండాలి. ఇప్పటి నుంచి అట్లా అలవాటు ఉంటేనే వాళ్ళకి నలుగురిలో అంటే అలవాటు అవుద్ది అని చెప్తారు. అంటే పిల్లలకి మనీ మేనేజ్మెంట్ అలవాటు అవుద్ది, నలుగురిలో కలిసే విధానం కూడా తెలిసిద్ది అని చెప్తారు. అయితేనండి అంకుల్ చెప్పింది కరెక్టే. నా చిన్నప్పుడు కూడా ఖచ్చితంగా నేనే వెళ్ళేదాన్నండి షాప్ దగ్గరికి. అమ్మ నన్ను తీసుకెళ్ళేదన్నమాట. కూరగాయలు కానీ సరుకులు కానీ ఏవి తేవాలన్నా కానీ నేను, మా చిన్నన్నయ్య ఉండేవాడు, మా చిన్నన్నయ్య, మేము ముగ్గురం వెళ్ళేవాళ్ళము. ఆ తర్వాత తర్వాత నుండి ఇక నాకు అలవాటు అయ్యాక నా పెళ్ళి అయ్యే వరకు కూడా పెరుగు, పాలు, కూరగాయలు, సరుకులు తేవాలన్నా ఏటికైనా నేనే వెళ్ళేదాన్నండి. అంటే అందరిలోకి చిన్నదాన్ని కదండి నేను, అందుకని నన్ను పంపించేవాళ్ళు. నాకు అట్లాగే షాపింగు ఇట్లాంటివి అంటే బిడియం అనిపించదు, చక్కగా వెళ్ళిపోతాను, సరుకులు తీసుకుంటాను, అన్నీ కూడా ఇప్పటికీ నాకు అలవాటు ఉంది. అయితే పని బిజీగా ఉండటం వల్ల ఈ కూరగాయలు అలాంటివి మాత్రం ఇప్పుడు మీ అంకుల్ తీసుకొస్తున్నారు. కానీ మామూలుగా అయితే నాకు షాపులకి వెళ్ళి తేవటము అవి చిన్నప్పటి నుంచి అలవాటు అండి. అదే అలవాటు ఈ జయంతికి కూడా నేర్పించమని చెప్తుంటారు. అంకుల్ వచ్చేసరికి వాళ్ళ తమ్ముళ్ళకి వాళ్ళకి కూడా అట్లాగే నేర్పించేవాళ్ళండి. పిల్లలకి ఎప్పుడైనా కానీ మనం మనీ మేనేజ్మెంట్ నేర్పాలి. నేర్పితేనే వాళ్ళు ఏ రూపాయి ఎక్కడ ఎలా ఖర్చు పెట్టాలి, ఏది అవసరం ఏది అవసరం లేదనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు జయంత్ హాలిడేస్లో కాబట్టి వాడు ఇవన్నీ ఆచరిస్తున్నాడండి. పిల్లలకి ఏంటంటే హాలిడేస్ ఉంటే కొన్ని మనం నేర్పించాలి అనుకున్నవి నేర్పించడానికి ఈజీగా ఉంటుంది. మామూలుగా అనుకోండి ఉదయం వెళ్తే సాయంత్రం వస్తారు పిల్లలు. ఇవన్నీ మనం ఎక్కడ చేపిస్తాం వాళ్ళ చేత. మా జాసమ్మ చూడండి ఎట్లా చూస్తుందో. ఏమండి నేను చెప్పింది కరెక్టే కదా? అంకుల్ అభిప్రాయం నా అభిప్రాయం సేమ్ ఒకటే. మీకు ఏమనిపించిందో నాకు కూడా కామెంట్స్లో తెలియజేయండి. పిల్లలకి మనీ మేనేజ్మెంట్ అనేది నేర్పటం మంచిదా కాదా? అయితే అమ్మ నాకు నేర్పించటం వల్ల నాకైతే ప్లస్సే అయిందండి. అమ్మో, మన మాటల్లో పడి నేను కూర సంగతి మర్చిపోయానండి. ఏమైందో ఇదిగోండి చక్కగా చూసారా, ఉడికి అట్లా పైన నూనె తేలుతూ ఉంది. అయితే మటన్కి వచ్చేసరికి కొంచెం ఎండు మసాలా వేయాలి. సింధూరికి ఎండు మసాలా వేస్తే ఇష్టం ఉండదండి, అందుకని ఒక్కోసారి వేస్తాను, ఒక్కోసారి వేయను. కొత్తిమీర ఒక్కటి చల్లి ఇక స్టవ్ కట్టేస్తే సరిపోతుంది అనమాట. కొత్తిమీర వచ్చేసరికి ఎప్పుడైనా మీరు ఇట్లా లాస్ట్లోనే వెయ్యండి. కొంతమంది ఏం చేస్తారంటేనండి ఉడికేటప్పుడే వేస్తారు. దానివల్ల ఏంటంటే మనకి నల్లి వాసన వస్తుంది అనమాట. అట్లా కాకుండా ఇట్లా ఇప్పుడు స్టవ్ కట్టేసేయాలి. అయిపోయింది. ఇంకా మనం పంపకాలు స్టార్ట్ చేసుకుందాం రండి.
ఇదిగోండి కర్రీ వచ్చేసరికి నేనేం చేస్తానంటే సాయంత్రానికి ముందే తీస్తానండి. అంతా అంకుల్గా రెడీ అవుతున్నారు. అంతా కదిలిస్తే సాయంత్రానికి వాసన వస్తుంది, అందుకని చెప్పి ముందే కర్రీ వేరే తీస్తానన్నమాట. ఏ కూర అయినా సరే నేను ముందు పక్కకు తీసి ఉంచుతాను. ఇప్పుడు కొంచెం తీసి నేను బాక్సు పెట్టుకొని తర్వాత అంకుల్కి కూడా బాక్స్ పెట్టేయాలి. ఇది సాయంత్రానికి అన్నమాట. కొంచెం ఆరనిచ్చి మూత పెట్టాలి. మరలా వేడి మీద పెడితే ఏమైద్దంటే ఆవిరి వస్తుంది కదా, ఆవిరి వచ్చేసి ఆ ఆవిరి అంటే ఆ నీటి చుక్కలు పడి కూర సద్ది వాసన వస్తుంది. అట్లా కాకుండా కొంచెం ఆరనిచ్చి అప్పుడు మూత పెట్టుకోండి. సాయంత్రం పూట ఏ కూర అయినా సరే మనకు కావాలి అని అనుకుంటే ముందే పక్క తీసి ఈ జాగ్రత్తలు పాటించండి. ఇది వచ్చేసరికి పచ్చళ్ళ కంపెనీ దగ్గరకు అనమాట. జయంత్ వస్తాడు కదండి, వాడికి ఇదిగో ఈ మూలగా ఇష్టం. అంటే అక్కడ కూడా వంట చేస్తాం కదా, ఆ కూరలతో పాటు ఇది కూడా. ఇక ఈ పంపకాలు అయినాయి కదా, ఇంకా మీ అంకుల్ గారికి బాక్స్ సర్దాలన్నమాట. రైస్ కూడా రెడీ అయిపోయింది. అన్నం పెట్టేసి ఆయనకి బాక్స్ పెట్టి పంపిస్తే సాయంత్రం దాకా ఇంకా ఆఫీస్లోనే ఉంటారండి. అక్కడ వర్క్ చూసుకుంటా, మధ్యాహ్నం భోజనానికి రారు కదా. ఇంకా సాయంత్రం దాకా నాకు ఫ్రీ అన్నమాట. పచ్చళ్ళ కంపెనీ దగ్గర నేను పని చేసుకోవచ్చు. అంకుల్కి బాక్స్ పెట్టేసి మనకి పచ్చళ్ళ కంపెనీ దగ్గర మామిడికాయలు వచ్చినాయి అని చెప్పాను కదా, మిగతా వ్లాగ్ అంతా అక్కడ కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఇదిగోండి పచ్చి మామిడికాయలు వచ్చినవి. వీటిని ఏంటంటే మనం శుభ్రంగా కడిగి చెక్కు తీసేసి కొద్దిసేపు మళ్ళా కూడా తడంతా ఆరిపోయే విధంగా ఆరబెట్టాలన్నమాట. ఆరబెట్టిన తర్వాత మనం అది తురుముతామండి. ఎండు కొబ్బరి తురుము ఉంటుంది చూసారా, దాంతో తురుముతాము. ఇదేంటంటే అండి, మామిడికాయలు పెద్ద హోల్స్ ఉన్న కొబ్బరి తురుము దాంతోనే తురమాలి. మా చేతులు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి, వేళ్ళు కొంచెం కట్ అవుతూ ఉంటాయి ఆ తురిమేటప్పుడు.
ఈ పెద్ద హోల్స్ ఉన్న కొబ్బరి తురుము దాంతో ఏంటంటే అండి, ఎక్కువ నీరు రాకుండా ఉంటుందన్నమాట. అందుకని ఎప్పుడైనా కానీ పెద్ద హోల్స్ ఉన్న కొబ్బరి తురుము దాంతోనే మామిడికాయలు తురుముకోండి మీరైనా సరే. ఇక ఇందులో వచ్చేసరికండి మనం స్వయంగా తయారు చేసి పెట్టుకున్న పసుపు, ఆ ఉప్పు, కళ్ళుప్పు అండి మిక్సీ బట్టి ఉంచుకోవాలన్నమాట. ప్యాకెట్లు పోయకూడదు. ఆ ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టేస్తాం అనమాట. మనకి ఆర్డర్స్ ఈ సమ్మర్లో బాగా వస్తాయండి మామిడి తురుము. ఎక్కువ యుఎస్ వాళ్ళు అంటే అబ్రాడ్స్లో ఉన్నోళ్ళు పెట్టుకుంటున్నారనమాట. వాళ్ళకి ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటారంటండి. అంటే ఇది వచ్చేసరికి వాళ్ళు పచ్చళ్ళు, పప్పు కూర ఇట్లా ప్రతి దాంట్లోకి ఉపయోగించుకుంటారంట. అందుకని మనకి ఈ సమ్మర్ అంతా కూడా ఎక్కువ ఈ మామిడి తురుము ఆర్డర్ వస్తుంది. చింతపండు బదులు ఇట్లా మామిడి తురుము వాడుతున్నారండి. చింతపండు ఎక్కువ వాడద్దు అది ఇదని చెప్తున్నారు కదా, అందుకని చెప్పి సంవత్సరానికి సరిపడా మనకి ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ పసుపు ఉప్పు వేసి మనం ఊరబెడితేనండి లాంగ్ టర్మ్ స్టోరేజ్కి బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలాగే మళ్ళా ఈ మామిడికాయల సీజన్లో పులిహోరకి మామిడి గుజ్జు అడుగుతున్నారండి. అలాగే మామిడి గుజ్జు కూడా మనం తయారు చేసి పంపిస్తున్నాము. సహజంగా మామూలుగా చింతపండుతో పులిహోర పేస్టు చేసి పంపిస్తాము. ఈ సీజన్లో మాత్రం పర్టికులర్గా అడుగుతారనమాట. మామిడికాయ పులిహోర చేసుకోవాలని అనుకున్న వాళ్ళు ఈ ఆర్డర్ పెట్టుకుంటారు. ఇప్పుడు మనం తయారు చేసిన ఈ పేస్ట్ అండి, మనం రైస్ వండుకుంటాం కదా, ఆ రైస్లో కొంచెం తీసుకొని కలుపుకుంటే మనకు పులిహోర రెడీ అయినట్టే. టేస్ట్ అయితే చాలా బాగుంది మామిడికాయ పులిహోరది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. నేను కొంచెం ఇక్కడ కంపెనీ దగ్గర అన్నం వండి కలిపి చూపిస్తున్నా అండి. తలా ఒక ముద్ద పెట్టాను. అందరూ కూడా అస్సలు సూపర్ టేస్ట్ ఉందన్నారండి. చాలా నచ్చింది. పిల్లలకైతే మరీ మరీ నచ్చిందండి. ఈ పులిహోరకి ఏంటంటే అండి, మామిడికాయలో ఉన్న పులుపుదనము, ఆ పప్పులు వేసాం కదా, పచ్చెనగపప్పు ఇట్లా చెనక్కాయ గుళ్ళు అవన్నీ తగులుతూ పంటి కింద అసలు చాలా బాగుందండి. సూపర్ టేస్ట్గా ఉంది.
ఇది ఇన్స్టెంట్ పులిహోర పేస్ట్ అండి. మీకు ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇటు చూడండి, మా మనవాళ్ళు కూడా పని చేస్తున్నారు. జయంత్ అండి మధ్యాహ్నం నుంచి వస్తున్నాడు అనమాట కంపెనీ దగ్గరికి. మీకు చెప్పాను కదా, వచ్చి ఈ హాలిడేస్లో బాగా కష్టపడుతున్నాడండి. చెయ్యాలండి, పిల్లలు పనులు చెయ్యాలి, చేయకపోతే ఎట్లాగా? అంటే తనకు చేత అయింది ఏంటంటే అండి, ప్యాకింగ్ చేయటము, దాని మీద లేబుల్స్ రాయటము, అలాంటి పనుల్లో బాగా హెల్ప్ చేస్తున్నాడండి. పిల్లలకి పనులు నేర్పించాలండి మనం. నేర్పిస్తేనే వాళ్ళకి ఆ కష్టం విలువ తెలుస్తుంది. అటు ఎట్ ఏ టైము ఈ హాలిడేస్ అయ్యి వాళ్ళు ఉపయోగించుకున్నట్టు ఉంటుందన్నమాట. అమ్మా, మీ పిల్లలు ఈ హాలిడేస్లో ఎలా ఎంగేజ్ అవుతున్నారు నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఈరోజు వీడియో. రేపు మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.